Hi friends, welcome back to Karuna's Kooking Channel. ఈరోజు సింపుల్గా లంచ్ బాక్స్లోకి మిక్స్డ్ వెజిటబుల్ బిర్యానీ తయారీ విధానం చూద్దాము. ముందుగా గిన్నెలోకి రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి, రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకుని వేడి చేసుకోవాలి. నెయ్యికి బదులుగా నూనె వేసుకునైనా చేసుకోవచ్చు. మొత్తం అంతా కూడా నెయ్యి ఇష్టపడతాము అనుకుంటే నాలుగు టేబుల్ స్పూన్లు కూడా నెయ్యి వేసుకుని చేసుకోవచ్చు. నెయ్యి కరిగిన వెంటనే ఒక ఇంచు దాల్చిన చెక్క, ఆరు లవంగాలు, రెండు యాలకులు, ఒక టీ స్పూన్ షాజీరా, రెండు బిర్యానీ ఆకులు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అయిన వెంటనే దీనిలోకి అరకప్పు కొత్తిమీర, అరకప్పు పుదీనా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమాత్రం మాడినట్టు అనిపించినా కానీ బిర్యానీ టేస్ట్ మారిపోతుంది. అందుకని కొంచెం ఫ్రై అయిన వెంటనే ఇలా పుదీనా కొత్తిమీర వేసుకుంటే మాడిపోకుండా ఉంటుంది. పుదీనా కొత్తిమీర ఫ్రై అయిన తర్వాత ఇలా కొంచెం నూనె సపరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి ఒక ఉల్లిపాయ ఇంకా మూడు పచ్చిమిరపకాయలు ముక్కలు కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత దీనిలోకి పచ్చి బఠానీ, కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఇంకా టొమాటో కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వెజిటేబుల్స్ అనేవి ఆప్షనల్ అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. అలాగే మనకి నచ్చినవి ఇంట్లో ఉన్నవి ఏ ఉన్నా కానీ వేసుకోవచ్చు. బీట్రూట్, కాలీఫ్లవర్, బీన్స్ లాంటివి కూడా వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ అన్నీ వేసిన తర్వాత ఒకసారి గరిటతో కలుపుకుని ఒక గంట పాటు నానబెట్టిన బాస్మతి రైస్ పావు కేజీ వేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీకి పావు కేజీ రైస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. రైస్ వేసిన తర్వాత గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. రైస్ మనకి వైట్ కలర్లో ఉంది కదా, కొంచెం బ్రౌనిష్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే బిర్యానీ టేస్ట్ బాగుంటుంది. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా కొంచెం బ్రౌనిష్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి మరిగించుకున్న నీళ్లు ఒక గ్లాసు బియ్యంకి ఒకటిన్నర గ్లాసు నీళ్లు వేసుకుని ఉడికించుకోవాలి. నీళ్లు వేసిన తర్వాత ఒకసారి గరిటతో కలుపుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకుని గరిటతో ఒకసారి కలుపుకుని ఒక్క నిమిషం పాటు ఉడకనివ్వాలి. ఆ ఒక్క నిమిషం ఉడికేటప్పటికి మనకి సాల్ట్ అంతా పడుతుంది. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవాలి. ఆ నీళ్లు టేస్ట్ చేసినప్పుడు మనకి కొంచెం ఉప్పు ఉప్పుగా ఉంటే మనకి కరెక్ట్గా టేస్ట్ సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకుని స్టవ్ని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఎనిమిది నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చెక్ చేసుకోండి. ఉడికినట్టయితే ఓకే, లేదంటే ఇంకొక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. నాకు ఎనిమిది నిమిషాలకి చక్కగా ఉడికిపోయింది. మనం యూజ్ చేసే స్టవ్ని బట్టి కూడా మనకి టైం అనేది పడుతుంది కాబట్టి దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుని ఉడికించుకోవాలి. మసాలా పౌడర్స్ ఏమీ యూజ్ చేయకుండా సింపుల్గా మిక్స్డ్ వెజిటబుల్ బిర్యానీ తయారీ విధానం చూసాం కదా. నెక్స్ట్ వీడియోలో దీనికి కాంబినేషన్గా ఆలూ క్యాష్యూ గ్రేవీ కర్రీ తయారీ విధానం కూడా చూద్దాము. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే Karuna's Kooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching Karuna's Kooking Channel.